వృషభ రాశి వాళ్ళు మెయిన్ లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనసులో ఉన్న ఇబ్బందులు క్లియర్ అవుతుంది. ఇంట్లో పెద్దవాళ్ళతో, ఇన్లాస్తో ఉన్న అనవసరమైన గొడవలు, లేదంటే ఏదో ఒక సమస్య, అలా అన్నీ వచ్చి బేసిక్గా లేడీస్కి క్లియర్ అయ్యే సిచ్యువేషన్. లేడీస్ చాలామంది ఎంటర్ప్రినర్స్గా మారడానికి, లేడీస్ అంటే ఊరికే ఇంట్లోనే పనిచేసే వాళ్ళని అర్థం కాదు. ఇప్పుడు టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ చూసారంటే నేను స్టార్ట్లో చెప్పినట్టు లేడీస్ పరంగా చాలా బాగుంది అని చెప్పాను. సో లేడీస్ చాలామంది కొత్త ఉద్యోగం, కొత్త వ్యాపారం స్టార్ట్ చేయడం ఏంటంటే this all will happen along with the partnership oriented business. అంటే ఇప్పుడు మీ హస్బెండ్ మీకు సపోర్ట్ చేస్తారు, లేదని చెప్పట్లేదు. At the same time you have a friend who is equally competent. ఇప్పుడు మీకు మీ యొక్క రంగంలో ఆయనకి బాగా తెలుసు అంటే మీరు ఇన్వెస్ట్మెంట్ పార్ట్నర్గా మాత్రం లేకుండా ఈక్వల్ పార్ట్నర్గా వాళ్ళని తీసుకొని మనం ఒక ఇది స్టార్ట్ చేయడం అనేది గ్యారంటీగా జరుగుతుంది. చాలామంది బయట ఉన్నవాళ్ళు, నేను చెప్పేది ఫారిన్లో ఉన్నవాళ్ళు ఇక్కడికి వచ్చి బిజినెస్ స్టార్ట్ చేసేది, ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసే ఒక విషయం వచ్చి వృషభ రాశి వాళ్ళకి చాలా గొప్పగా హెల్ప్ అవడానికి ఛాన్స్ ఉంది. చాలామంది పిల్లలు లాయర్స్ అవుతారు.